గాజువాక వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిపై అసహనం వ్యక్తం చేసిన కార్పొరేటర్లు. ఉరుకుటి రామచంద్రరావు చందు గెలిపే మా అందరి లక్ష్యం. గాజువాక కార్పొరేటర్లు ఉరుకుటి చందు నాయకత్వంలోనే పనిచేస్తాం. ఉరుకుటి చందునే గాజువాక అభ్యర్థి. వర్గాలను పెంచి పోషిస్తుంది నాగిరెడ్డి వర్గమే. కొండ బద్దలు కొట్టిన కార్పొరేటర్లు, నాయకులు. సమీక్ష సమావేశంలో నేతల సంచలన వ్యాఖ్యలు. మేయర్గా ఉంటూ ఎమ్మెల్యే సీటు కోరుకోవడం మూర్ఖత్వం. మాజీ ఎమ్మెల్యే చింతలపూడి ఘాటు వ్యాఖ్య. విశాఖ జిల్లా గాజువాకలో నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమీక్ష సమావేశం సంచలన వ్యాఖ్యలకు వేదికగా మారింది. నేతల మధ్య విభేదాలు, వర్గ పోరులతో అయోమయానికి కారణమవుతున్న వార్తలకు చెక్ పెడుతూ మాజీ ఎమ్మెల్యే చింతలపూడి సహా పలువురు కార్పొరేటర్లు, నాయకులు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి.
ఆ వ్యక్తికి ఇవ్వండి, ఈ వ్యక్తి అయితే ఓడిపోతాడు, ఈ వ్యక్తిని అయితే ఓడించేస్తాను, ఆ వ్యక్తిని అయితే గెలిపించేస్తాను. ఏంటి ఓడించడం గెలిపించడం మన చేతుల్లో ఈ రోజుల్లోనా? అవి 30 సంవత్సరాల కిందట. ఇప్పుడు ఎవడో చెప్పితే 3 పార్టీలు డబ్బులు ఇస్తే 3
పార్టీ అధిష్టాన నిర్ణయమే శిరోధార్యమని ప్రకటించిన నేతలంతా తామంతా ఎటువంటి దుష్ప్రచారాలు, బెదిరింపులకు తలగ్గకుండా ఒకే తాటిపైకి వచ్చి పార్టీ అధిష్టాన అభ్యర్థిగా ప్రకటించిన ఉరుకుటి రామచంద్రరావును గెలిపించుకుంటామన్నారు.
తప్పుడు ప్రసారం చేస్తూ ఆయనకి టికెట్ లేదని, ఆయన వెనకాల ఎవరూ లేరని, మరి ఆయన 0%లో ఉన్నాడని మరి వాళ్ళు చిన్న చిన్న పేపర్లో డబ్బులు ఇచ్చి రాయించడము, వాట్సాప్లో మెసేజ్లు పెట్టడం, ఇది అధిష్ట వర్గాన్ని ఇటు సర్వేని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇటు కేడర్ని కూడా. దానికి సంబంధించే ఈ రోజున కేడర్ అంతా కూడా అయోమయంలో పడి ఉంది. వాళ్ళు ఎవరు కూడా సందు వెనకాల ప్రయాణం చెయ్యొద్దు అనే టైప్లో వాళ్ళు చెప్తున్నారు. అధిష్ట వర్గం ఏం చెప్తుంది? మన సుబ్బారెడ్డి గారు చందు సమన్వయకర్త, రేపు కాబోయే ఎమ్మెల్యే క్యాండిడేట్ చందు, మీరందరూ కూడా చందుతో ప్రయాణం చేయండి.
స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చందు అభ్యర్థిత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గాజువాకలో గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారని ఎమ్మెల్యే నాగిరెడ్డి తీరుపై అసహనం వ్యక్తం చేశారు.
కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే గారు పిలిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళండి, తప్పులేదు. కానీ పార్టీ బాధ్యతలన్నీ కూడా పూర్తిగా చందుకి అప్పచెప్పడం జరిగింది.
ఈ రోజుని ఉదాహరణగా చందు సమన్వయకర్త బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడుకొచ్చి ప్రభుత్వం నుండి ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా చందుకే డైరెక్షన్ టోటల్ వస్తుంది. చందే కార్యక్రమాలు చేస్తున్నాడు.
నాడు పవన్ కళ్యాణ్ నాన్ లోకల్ అంటూ ప్రచారం చేసిన నాగిరెడ్డి ఇప్పుడు అదే నాన్ లోకల్ వ్యక్తికి మద్దతు ఇస్తానని ఎలా చెబుతున్నారని ప్రశ్నించారు. చందు వెనక ఎవరూ లేరని, వాస్తవాలకు దూరంగా తప్పుడు కథనాలను రాయిస్తున్నారని, అయితే గాజువాకలో గెలుపొందిన 7 కార్పొరేటర్లలో 5 కార్పొరేటర్లతో పాటు అన్ని వార్డుల అధ్యక్షులు, నాయకులు చందు వెంటే ఉన్నట్లు స్పష్టం చేశారు.
పథకాలు పంచలేదు, నాకేటి వచ్చింది నాకేటి ఇచ్చాడు కాదు, లో కింద స్థాయిలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి వాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు.
ఎమ్మెల్యే నాగిరెడ్డి వెనుక ఆయన కుమారుడితో కలిపి కేవలం 2 కార్పొరేటర్లే ఉన్నారని అన్నారు. ఎప్పుడు సౌమ్యంగా కనిపించే మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య సైతం గ్రూపు రాజకీయాల పట్ల నిండు సభలో తన అసహనాన్ని వ్యక్తం చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
అసెంబ్లీ సమాయకర్తలతో ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి రానున్న ఎన్నికల్లో ఎలా మనం పనిచేయాలనే దాని మీద ఒక దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా మనకున్నవి చాలా తక్కువ రోజులు, సుమారు మనం 40-50 నుంచి 40 నుంచి 50 రోజులు మాత్రమే ఉంది. మనందరం కూడా ముందుగా బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఆల్రెడీ అన్ని చాలా మ్యాక్సిమం వార్డులన్నింటిలో కూడా బూత్ కమిటీలు ఏర్పాటు చేసాం. తర్వాత మనం ఆ బూత్ కమిటీలో ఉన్న అధ్యక్షుడు, కోర్ కమిటీ మెంబర్స్ మరియు సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు, వాలంటీర్లతో ఒక కార్యక్రమం 10వ తారీఖు లోపే చేయాలి. మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అని. మరి ఆ కార్యక్రమం మరి ఎంతో దూరం లేదు. దీనికి సంబంధించి మళ్ళీ ఒక 2-3 రోజుల్లోనే ఓన్లీ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, జేసీఎస్ క్లస్టర్ ఇన్ఛార్జీలతో మరి డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ అయిన గుడివాడ అమర్నాథ్ గారితో ఒక సమావేశం ఉంటుంది. ఆ డేట్ కూడా మరి త్వరలో తెలియజేస్తాం. ఆ సమావేశంలో వారు కొన్ని సూచనలు, సలహాలు చేస్తారు, ఆ కార్యక్రమం ఎలా చేయాలన్నది. ఆ కార్యక్రమం అనంతరం కూడా మండల స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క మండల అధ్యక్షులు, జేసీఎస్ ఇన్ఛార్జీలు కూడా చాలా యాక్టివ్గా పనిచేసి వాళ్ళకి అప్పచెప్పిన 4-5 వార్డుల్లో ఏదైతే మండలానికి సంబంధిందో ఆ వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాల్ని కూడా మరి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి అని చెప్పి పార్టీ నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
రాజ్యాంగబద్ధమైన మేయర్ పదవిలో ఉంటూ కేవలం ఎమ్మెల్యే సీటు కోసం అరులు చాచటం మూర్ఖత్వమని చింతలపూడి ఘాటు వ్యాఖ్యలు చేశారు. అటువంటి ఆలోచనలు చేస్తున్న వారు కానీ, ఆ ఆలోచనలకు కారణమైన వారు కానీ పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పరోక్షంగా నాగిరెడ్డి వర్గాన్ని ఉద్దేశించి అన్నారు.
సమావేశాన్ని ముఖ్య అతిథిగా హాజరైన గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి ఉరుకుటి రామచంద్రరావు మాట్లాడుతూ పార్టీలో కొందరి తీరు బాధ కలిగిస్తుందన్నారు. తనను సమన్వయకర్తగా ప్రకటించిన నాటి నుంచి అందరినీ కలుపుకు పోవాలనే ఆలోచనతో ముందుకు వెళుతున్నా పార్టీ ప్రతిష్టను దిగజార్చేలా కొందరు ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళందరూ, అలాగే కోమర్ శ్రీన్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ పూర్ణ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క మొదలుగా ఫాస్ట్గా ఈ యొక్క పని అయ్యేలాగా వాళ్ళు మీకు అందరికీ కూడా అందుబాటులోకి వస్తారు. అలాగే జేఎస్ఎస్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ 2 మండలాధ్యక్షులు ఉన్నారు, రాజన్న వెంకట్రావు గారు, వాళ్ళు మరి జేఎస్ఎస్ ఇన్ఛార్జ్ అందరూ కూడా చేస్తారు. అలాగే క్లస్టర్ 3కి మళ్ళీ గుడివాడ లతీష్ గారు మండలాధ్యక్షులుగా ఉంటారు. 68, 69, 70, 67, 68, 69, 70కి గుడివాడ లతీష్ గారు ఒక మండలాధ్యక్షులుగా ఉండి మిగతా సభ్యులందరితో కూడా కోఆర్డినేట్ చేసి ఆ యొక్క కార్పొరేట్ ఇన్ఛార్జీలతో ఈ యొక్క బూత్ కమిటీ భీమ సిద్ధం ఆ బూత్ సిద్ధం కార్యక్రమానికి మరి వాళ్ళు ఆ పూర్తి చేస్తారు. అలాగే క్లస్టర్ 4కి సంబంధించి మరి అదనంగా మరి ప్రగడ వేణుబాబు గారిని మరి మండల అధ్యక్షులుగా అక్కడ కూడా వేయడం జరిగింది.
పార్టీ బలోపేతం దిశగా చర్యలు చేపట్టాలనుస్తున్న సమయంలో బూత్ కమిటీల ఏర్పాటులో జాప్యం చేస్తున్నారని, అది చాలనట్లు వేరే వ్యక్తులు ఇక్కడ పోటీ చేస్తారంటూ దుష్ప్రచారం చేస్తూ పార్టీ కార్యకర్తలను అయోమయానికి గురి చేస్తున్నారన్నారు. తాతల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కావడంతో ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో పార్టీలోకి చేరానని అన్నారు. కార్పొరేటర్గా ప్రజలు గెలిపించిన నాటి నుంచి ప్రజాసేవ కోసం కుటుంబ జీవితాన్ని సైతం త్యాగం చేస్తున్నానన్నారు. కేవలం పదవి కోసం ఇన్ని కుతంత్రాలు పన్నుతున్నారని, గాజువాకలో జెండా ఎగరవేయాలని చూస్తుంటే దాన్ని అడ్డుకుంటున్నారని అన్నారు. తనకు మద్దతుగా ఉన్నారని కొందరు కార్పొరేటర్లపై విష ప్రచారం చేస్తున్నారని, ఆయన ఈ సమీక్ష సమావేశానికి వెళ్లొద్దంటూ అనేక మందిపై ఒత్తిడి తెచ్చినట్టు తెలిపారు. అవేమీ లెక్క చేయకుండా తనపై అభిమానంతో సమావేశానికి ధైర్యంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఆర్గనైజ్ చేసుకొని సమన్వయం చేసుకొని పని చేసుకుంటే చాలు, మనం ఎన్నికల్లో ప్రతి బూత్లో కూడా 60% పైగా ఓట్లు తేవడమే లక్ష్యంగా ఈ యొక్క బూత్ కమిటీలన్నీ కూడా పనిచేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి అలాగే ఈ యొక్క సమావేశానికి ఈరోజు ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన ఆదేశాలతో నన్ను 6 వార్డులను సమయకర్తగా నియమించి పార్టీని బలోపేతం నియమించగా తర్వాత వచ్చిన సమావేశాల్లో పదే పదే పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారు కూడా నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను అభ్యర్థిగా ప్రకటించి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరూ బహిరంగ సభలో చెప్పారు.
అయినా సరే ఇంకా పార్టీ ఆదేశాలను ధిక్కరిస్తూ, పార్టీ సమన్వయకర్తగా నేను చేసే కార్యక్రమాలకు అడ్డుపడుతూ, బూత్ కమిటీల ఏర్పాట్లో కూడా జాప్యం చేస్తూ ఈ విధంగా చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే మనకి వస్తేనే టికెట్ వస్తేనే పార్టీ, మనకి ఇవ్వకపోతే పార్టీ అన్నట్టు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. పార్టీ ఎవరు పెట్టినా వారికి పని చేయాలి. ఎవరికి అందరికీ కూడా ఒక ఆశావహ దృక్పథం ఉంటుంది, వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ పార్టీని ఎప్పుడు కూడా నష్టపరిచే విధంగా, పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా, పార్టీ పరువును బజార్చుకిచ్చే విధంగా పని చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నది నిజంగా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డులు వచ్చే కార్యకర్తలు కాబట్టి మీకు కొన్ని విషయాలు ఈ యొక్క డౌట్లు క్లారిఫై చేయాలి కాబట్టి నేను ఈ విషయాలను మాట్లాడాల్సి వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించండి. ఏవేవో పేపర్లోని మీరే అభ్యర్థులు, వేరే వేరే అభ్యర్థులు అని చెప్పి రాయించడాలు, అది వాళ్ళే గ్రూపుల్లో పెట్టడాలు, స్టేటస్ల కింద పెట్టడాలు, ఒక కార్యకర్తలను కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడాలు, ఇవన్నీ చూస్తుంటే దీనివల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం దీనివల్ల? ఇది పార్టీ నష్టపోతుంది. ఆ విషయం వాళ్ళు గ్రహించట్లేదు. దీన్ని పార్టీ పరువుని బజార్చుకిచ్చే విధంగా ఈ మధ్య అందరూ ప్రవర్తిస్తుంటే అవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఒక చదువుకున్న వ్యక్తిగా, అలాగే ఒక ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ చూసి ఒక ఇస్తే దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నాను? నేను కాకుండా ఎవరైనా పర్లేదు, పక్క నియోజకవర్గ వ్యక్తి అయినా పర్లేదు, కానీ నేను మాత్రం కాకూడదంటే అది ఎంతవరకు కరెక్ట్? అది అసలు భావ్యమేనా? అది ఇప్పుడు అది అసలు భావ్యమేనా అని చెప్పి భావిస్తున్నాను. ఎవరైనా పక్క నియోజకవర్గం తీసుకొస్తే నా నియోజకవర్గం వ్యక్తిగా వాడిని గెలిపి తీసుకొస్తానని చెప్పి ఎవరైనా చెప్తారు, కానీ ఈ నియోజకవర్గం వ్యక్తికి ఇస్తే నేను సపోర్ట్ చేయను, పక్క నియోజకవర్గం తీసుకొస్తే నేను ఏదైనా సపోర్ట్ చేస్తానని చెప్పడం అన్నం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అవన్నీ చూసి నాకు నిజంగా ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కార్యక్రమాలకు అటెండ్ అయిపోతున్నారు. ఒక పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను, సమన్వయకర్తగా ఉన్నాను, కనీసం మనకి తెలియజేయాలి వస్తున్నట్టు, నియోజకవర్గంలో వస్తున్నట్టు కూడా చెప్పకుండా ఈరోజు చూస్తుంటే ఈ యొక్క ఈ కుట్రలు కుతంత్రాలు అంటే ఒక పదవి కోసం ఎంత దిగజారిపోతారా అని నేను నాకు ఏదైతే సమన్వయకర్తగా బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలి, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను. రేపు పొద్దున్న పార్టీ నా బలపరిచి టికెట్ ఇస్తే నేను ఎలాగైనా సరే గాజువాకలో జెండా ఎగరేయాలని లక్ష్యంగా నేను పనిచేస్తుంటే ఒక పార్టీని నష్టపరిచే విధంగా ఈ విధంగా చేయడం అది ఎంతవరకు కరెక్ట్? అలాగే నాకు మద్దతుగా నిలిచిన కార్పొరేటర్ల మీద కూడా, పార్టీ నాయకుల మీద కూడా పేపర్లో చిన్న చిన్న అలా విధంగా రాయించడం అది ఎంతవరకు, వారి మీద అలా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే నాకు మద్దతుగా నిలిచిన కార్పొరేటర్ల వార్డులోనే అవినీతి జరుగుతుంది, మిగతా వార్డులో అవినీతి జరగట్లేదు. వారు వెనక ఉన్న వ్యక్తులు మరి ఎంత పెద్ద అవినీతి పరులో మరి మనందరికీ ప్రజలు, గాజువాక ప్రజలందరికీ చేసి మనం చెప్పక్కర్లేదు ఫస్ట్ ఎవరు వస్తారో. మరి వాళ్ళందరూ ఇప్పుడు నిజాయితీ పరులు, నీతి పరులు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసేవాళ్ళు. నాకు మద్దతు తెలిపిన వాళ్ళందరూ కూడా అవినీతి పరులు. వాళ్ళ మీద పేపర్ రాయించడం, వాళ్ళ మీద ఏంటంటే వాళ్ళకి వ్యక్తులకు వార్నింగ్లు ఇవ్వడం, వెళ్ళొద్దని చెప్పి. ఈరోజు నిజంగా ఈ యొక్క సమావేశం కూడా అడ్డుకోవడానికి ఎన్నో ఎత్తులు వేశారు. అందరికీ ఫోన్ చేసి వెళ్ళొద్దని చెప్పి చెప్పారు. అయినా సరే అందరూ కూడా వారి యొక్క మాటను ఖాతరు చేయకుండా నా యొక్క సమావేశానికి విచ్చేసిన నిజంగా మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే 64వ వార్డు నుంచి కూడా ఈరోజు కేడర్ అంతా కూడా కదిలొచ్చింది. మా నాయకు మాకు ఎవరు చెప్పినా చెప్పకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా దానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అలాగే అన్ని వార్డుల నుంచి కూడా 69 కూడా ఇవాళ సమావేశానికి వచ్చి ఇంత టైం అయినా సరే మీరెవరూ కూడా అక్కడి నుంచి కుర్చీల్లోంచి మరి లేకుండా నా యొక్క ఏమి సందేశాన్ని వినేందుకు మరి ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
అక్కడ ఉన్నారు. అలాగే అన్ని వార్డుల ఇన్ఛార్జీలు కూడా మనతోనే ఉన్నారు. మరి ఈరోజు కేబుల్ మూర్తి గారు ఉదయం వాళ్ళ చిన్నాన్నగారు కోడలు ఎవరో చనిపోతే వాళ్ళ ఊరు వెళ్ళవలసి వచ్చింది. మరి అందువల్ల కేబుల్ మూర్తి 65వ వార్డు కార్పొరేటర్ ఈరోజు హాజరవ్వలేదు. కానీ నిన్నే వాళ్ళ వార్డులో వాలంటీర్లకి మరి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. సొంత ఆయన ఇప్పుడు కొంతమంది ఏదో ఆయన రాలేదు ఇదేదని కొందరు చెప్తుంటున్నారు. అవేమి నమ్మొద్దు. మొత్తం గాజువాక కేడర్ అంతా మరి చందు పక్కే ఉంది. అవతలోళ్ళు వెళ్ళొద్దంటే తప్ప 100కి 100% కూడా సందుతో ప్రయాణం చేసి సందుని ఎమ్మెల్యే చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.